Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్కి సంబంధించిన సిలబస్ని డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మనకు తెలంగాణలో నెక్స్ట్ VRO అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్లు విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఫస్ట్ మనం ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించిన సిలబస్ను ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మరో వీడియోలో VROకి సంబంధించిన సిలబస్ని అయితే డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి చూసినట్లయితే మనకు 2 పేపర్స్ అయితే ఉంటాయండి. సో ఫస్ట్ పేపర్ వచ్చేసి GS. So GSకి సంబంధించి 100 క్వశ్చన్స్ ఇస్తారు, 100 మార్క్స్, ఎలాంటి నెగిటివ్ మార్కింగ్ అయితే లేదు. సో అదేవిధంగా 90 మినిట్స్, సో 1.5 అవర్లో ఈ పేపర్ని అయితే కంప్లీట్ చేయాలి. అదేవిధంగా పేపర్ 2 వచ్చేసి జనరల్ మ్యాథమెటిక్స్. సో ఇవి కూడా 100 క్వశ్చన్స్, అదేవిధంగా 100 మార్క్స్, దీంట్లో కూడా నెగిటివ్ మార్కింగ్ లేదు. సో దీంట్లో కూడా మనము 90 మినిట్స్ 1.5 అవర్లోనే ఈ పేపర్ని కూడా కంప్లీట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఇది చాలా బిగ్ టాస్క్ అని చెప్పొచ్చు, సెకండ్ పేపరు 1.5 అవర్లో కంప్లీట్ చేయడం అంటే. సో ఈ జనరల్ మ్యాథమెటిక్స్లో మనకు అర్థమెటిక్ వస్తుంది, అదేవిధంగా ప్యూర్ మ్యాథ్స్ కూడా వస్తుంది. సో మనకు ఫస్ట్ పేపర్లో సెకండ్ పేపర్లో సబ్ టాపిక్స్ అయితే ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ పేపర్లో వచ్చేసి మనకు GS పేపర్లో 11 టాపిక్స్ అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. సో ఇది లాస్ట్ టైం 2018లో రిలీజ్ చేసిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్లో ఇచ్చిన సిలబస్ అండి. సో దాదాపుగా మారే అవకాశం లేదు. సో ఫస్ట్ పేపర్ కనుక మనం ఇక్కడ చూసినట్లయితే 11 టాపిక్స్ ఇక్కడ ఇచ్చారండి. మనకు GS పేపర్లో 11 టాపిక్స్ అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. సో ఫస్ట్ టాపిక్ వచ్చేసి మనకు కరెంట్ అఫైర్స్ అండి. సో టోటల్గా 100 క్వశ్చన్స్లో దాదాపుగా 30 క్వశ్చన్లు మనకు ఈ కరెంట్ అఫైర్స్ నుంచే వస్తాయి. సో నెక్స్ట్ సెకండ్ టాపిక్ వచ్చేసి మనకు general science in everyday life అంటున్నాడు. సో దీంట్లో మనకు బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ, అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా దీంట్లో ఇంక్లూడెడ్. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ అండ్ డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించి థర్డ్ టాపిక్ ఇచ్చారు. సో దీంట్లో మనకు ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ మీద ఎక్కువ వస్తాయి, మోస్ట్లీ కరెంట్ అఫైర్స్ రిలేటెడ్గానే ఈ ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ గురించి అడుగుతారు. సో డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించి 1 or 2 అడిగితే అడగచ్చు, లేకపోతే 0 కూడా పడవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు geography and economy of India and Telangana. So Indian geography, Indian economy, అదేవిధంగా తెలంగాణ ఎకానమీ, తెలంగాణ జాగ్రఫీ కూడా మనకు దీంట్లో ఇంక్లూడ్ చేశారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు పాలిటీ అండి. 5, 6 ఈ రెండు టాపిక్లో మనకు పాలిటిక్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇచ్చారు. సో మనకు లాస్ట్ టైం 2018లో జరిగిన నోటిఫికేషన్లో కరెంట్ అఫైర్స్ అదేవిధంగా పాలిటీ నుంచే మెజారిటీ ఆఫ్ the questions అయితే రావడం జరిగింది ఇక్కడ. So Indian constitution, salient features and Indian political system and government. So ఈ రెండు టాపిక్లు మనకు పాలిటీలో వస్తాయి. సో పాలిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ వచ్చేసి మనకు మోడర్న్ ఇండియన్ హిస్టరీ. సో మనం మిడివల్ హిస్టరీ అదేవిధంగా ఏన్షియంట్ ఇండియన్ హిస్టరీ చదవాల్సిన అవసరం లేదు, ఓన్లీ మోడర్న్ ఇండియన్ హిస్టరీ చదివితే సరిపోతుంది. అదేవిధంగా with special focus on Indian national movement. So INC, Indian National Congress ఏర్పడినప్పటి నుండి మీరు స్పెషల్ ఫోకస్ పెట్టి చదివితే సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు history of Telangana and Telangana movement, అదేవిధంగా society, culture, heritage, arts and literature of Telangana. So మనకు తెలంగాణకు సంబంధించి 2 టాపిక్స్, అదేవిధంగా పాలిటిక్స్ సంబంధించి 2 టాపిక్స్. సో టోటల్గా 11 టాపిక్స్లో 4 టాపిక్స్ ఈ రెండే కవర్ చేస్తున్నాయి కాబట్టి ఈ రెండింటితో పాటు మీరు కరెంట్ అఫైర్స్ని కవర్ చేస్తే మ్యాక్సిమం జిఎస్ పేపర్ అనేది మీకైతే కవర్ అయిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు పాలసీస్ ఆఫ్ తెలంగాణ స్టేట్ అంటున్నాడు. So policies of Telangana state అంటే మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 6 గ్యారంటీలు, అదేవిధంగా ఓన్లీ ప్రభుత్వ సంక్షేమ పథకాలే కాకుండా పాలసీస్ వేరే ఉంటాయి. మీరు గవర్నమెంట్ వెబ్సైట్లో చూసినట్లయితే 20కి పైగా ప్రభుత్వ విధానాలు ఉన్నాయి. తెలంగాణ ఈ వేస్ట్ పాలసీ కావచ్చు, పారిశ్రామిక విధానం కావచ్చు, సోలార్ పాలసీ కావచ్చు. సో ఇలాంటి విధానాలు 20కి పైగా మీరు ఆ వెబ్సైట్లో చూడవచ్చు. సో దాని లక్ష్యాలు ఏంటనేది క్లియర్గా అయితే చూసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు 11th topic ethics, sensitivity to gender and weaker section and social awareness అంటున్నారు. సో సోషియాలకు సంబంధించిన కొన్ని ప్రశ్నలు అయితే మనకు దీంట్లో వస్తాయి. సో ఇవి మ్యాక్సిమం తక్కువనే వస్తాయి, 1 or 2 questions మాత్రమే వస్తాయి ఇవి. సో టోటల్గా మనకు దీంట్లో జిఎస్ పేపర్లో కరెంట్ అఫైర్స్, పాలిటీ, అదేవిధంగా తెలంగాణ హిస్టరీ మీదనే మ్యాక్సిమం క్వశ్చన్లు వస్తాయి కాబట్టి సో ఈ మూడింటి మీద మీరు స్పెషల్గానైతే ఫోకస్ చేయండి. సో నెక్స్ట్ పేపర్ 2 చూసినట్టయితే ఇక్కడ మనకు జనరల్ మ్యాథమెటిక్స్. సో దీంట్లో మనకు అర్థమెటిక్, అదేవిధంగా ఆల్జీబ్రా. సో నెక్స్ట్ టాపిక్ వచ్చేసి మనకి ఇక్కడ ట్రిగోనోమెట్రీ కూడా ఇచ్చారు. సో ఈ త్రికోణమితి అంటే ప్యూర్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళైతే ఎక్కువ చేయగలుగుతారు. సో ఈ త్రికోణమితి నాన్ మ్యాథ్స్ వాళ్ళకు కొంచెం ఇబ్బందికరమే. సో నెక్స్ట్ వచ్చేసి మనకు జామెట్రీ, అదేవిధంగా మెన్సురేషన్, అదేవిధంగా స్టాటిస్టిక్స్. సో నాన్ మ్యాథ్స్ వాళ్ళు మీరు దీంట్లో కొన్ని టాపిక్స్ని సెలెక్ట్ చేసుకొని వాటినే బాగా ప్రాక్టీస్ చేసే ప్రయత్నం అయితే చేయండి. 100 క్వశ్చన్స్లో 100కి 100 ఎవరు చేయలేరు. మ్యాక్సిమం 50 కంటే 50 బిలో, అంతే 50 బిలోనే చేస్తారు. మిగతా అన్ని బ్లైండ్గా బబ్లింగ్ చేయడం అవుతుంది. కాబట్టి మీరు నాన్ మ్యాథ్స్ వాళ్ళు అనవసరంగా వృధా ప్రయాస పడకుండా ఇందులో కొన్ని ఈజీగా ఉన్న టాపిక్స్ను ఎక్కువ ప్రాక్టీస్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి చూసినట్లయితే మనకు బయట ఎస్టీలకు ఎక్కువ రిజర్వ్ చేయబడి ఉంటాయని ఒక టాక్ అయితే ఉంది. సో అది కూడా నిజమే. లాస్ట్ టైం నోటిఫికేషన్లో 1800 పోస్టుల్లో 600 పోస్టులు ఎస్టీలకి రిజర్వ్ చేయడం అయితే జరిగింది. సో మీరు వీఆర్ఓకి ప్రిపేర్ అవ్వాలా, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి ప్రిపేర్ అవ్వాలా అనే దాని ముందు ఇదైతే ఒకసారి చూసుకోండి. అదేవిధంగా ఎన్సీసీ సి వాళ్ళకు 5 బోనస్ మార్క్స్ కూడా వస్తాయి దీంట్లో. అదేవిధంగా ఎన్సీసీ బి వాళ్ళకు 3 బోనస్ మార్క్స్ వస్తాయి. అదేవిధంగా ఎన్సీసీ ఏ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకు 1 బోనస్ మార్క్ కూడా దీంట్లో అయితే వస్తుంది. సో దీన్ని అన్నింటినీ మీరు దృష్టిలో ఉంచుకొని మీరు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి చదవాలా, విఆర్ఓకి చదవాలా అనేది మీరైతే ఆలోచించుకొని ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మనం విఆర్ఓకి సంబంధించిన సిలబస్ అయితే డిస్కస్ చేద్దాం. So thank you for watching friends. Thank you.